Payanam News Channel ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలు. ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం చెన్నకేశవపురమునందు నాయి బ్రాహ్మణ సంఘం వారు నిర్మించిన ధన్వంతరి నారాయణ దేవాలయం విశేషాలు. ఈ ప్రోగ్రామును తిలకించిన ప్రతి ఒక్కరూ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసినదిగా మనవి. ధన్వంతరి నారాయణ అంటే వైద్యుడు, నారాయణ అంటే వైద్యుడు అని అర్థం. దీని వెనుక ఉన్న భావన ఏమిటంటే వైద్యుడు నారాయణ స్వరూపుడు అని, మరియు ధన్వంతరి విష్ణువు యొక్క అవతారం అని. ధన్వంతరి మంత్రం వింటే ఆరోగ్యానికి మంచిది. ధన్వంతరి మంత్రం అత్యంత శక్తివంతమైనది. ధనత్రయోదశి రోజు ధన్వంతరి స్తోత్రం వింటే మంచిది. ధ్యానం: అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణామృత రోగాన్మే నాశాయ శేషు నాశు ధన్వంతరి హరే ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం. ధన్వంతరి నారాయణ సూర్యుని 16 మంది శిష్యులలో ఒకడు. కాశీరాజు దేవదాసు ధన్వంతరి అంటే ధన్వంతరి అన్న బిరుదు కలిగిన కాశీరాజు దేవాసు. 28/10/2025 మంగళవారం సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం నాయి బ్రాహ్మణ సంఘం వారు ధర్మవరం పట్టణం చెన్నకేశవపురంలో నూతనంగా నిర్మించిన ధన్వంతరి నారాయణ దేవాలయంలో ఉత్సవ ముగింపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగినది. ఈ కార్యక్రమంలో ధర్మవరం పట్టణం నాయి బ్రాహ్మణులు, స్త్రీలు, పురుషులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు గావించారు. ముఖ్యంగా ఈ నెల 28/10/2025 నుంచి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభం కాగా 11 రోజుల పాటు అంటే 28/10/2025 నాటికి ముగింపు చేసుకోవడం జరిగినది. ఇందులో విశేషమేమంటే నాయి బ్రాహ్మణుల కులదైవమైన నారాయణ ధన్వంతరి దేవతలకే దైవం, వైద్యం అందించిన విష్ణుమూర్తిగా పురాణాలలో చెప్పబడుతున్నది. అలాంటి దైవమూర్తి మా కుల సంఘానికి దైవం కావడం మా అందరి అదృష్టమని కొనియాడారు.
గణేశాయ నమః. ఓం ఆయుర్వేది ద్వైతవృతాయ నమః. ఓం జ్యేష్ఠ గ్రహ జ్యేష్ఠ రసిరూపాయ నమః. ఓం నవ మౌర్యనందాయ నమః. ఓం కిరీటిష్టాయ నమః. ఓం నక్రదృశ శోభాయ నమః. ఓం దీర్ఘపీరద్రుణాయ నమః. ఓం కుంభప్రియాయ నమః. ఓం అభిషేక్షణాయ నమః. నృత్యకృతాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం చక్రాసాయ నమః. ఓం పరతాయ నమః. ఓం సుదర్శతి పరసుతాయ నమః. ఓం జగత్కృతాయ నమః. ఓం సద్గురుకృతాయ నమః. ఓం సుఖగోళాయ నమః. ఓం సుసాయ నమః. ఓం సుందరపుత్రాయ నమః. ఓం సుందరీలిత నమః. ఓం సంజనాయ నమః. ఓం లక్ష్మీ సుదర్శాయ నమః. ఓం వనమానరుద్రాయ నమః. ఓం నవరత్నమణి రత్నదీశాయ నమః. ఓం హిరణ్యకృష్ణదీర్ఘాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం విశాలాయ నమః. ఓం వృత్తసురాయ నమః. ఓం నిర్మలత్నాయ నమః. ఓం సూక్ష్మత్యాయ నమః. ఓం స్థూలజన్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం సురక్షణనాథాయ నమః. ఓం
నిర్మించినటువంటి ధన్వంతరి వైద్య నారాయణ గుడి దాదాపు 2 సంవత్సరముల నుంచి మొదలు పెట్టడం జరిగింది. మరి ప్రతి మంగళవారం కూడా ఈ దేవాలయం నందు పూజలు జరుగుతున్నాయి. అదేవిధంగా శుక్రవారము మరి ఈ 11 రోజులు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవి మొత్తము స్టేట్ నందు మన ధర్మవరం పట్టణంలోనే ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరగడం జరిగింది. ఈ 11 రోజులు దేవాలయంలో పూజలు జరుగుతున్నాయి. ప్రతి ధర్మవరంలో పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయీ బ్రాహ్మణ కుటుంబ సభ్యుల
వైద్య నారాయణ ధన్వంతరి గోవిందా, వైద్య నారాయణ స్వామి గోవిందా, వైద్య నారాయణ స్వామి గోవిందా.
నేటి ఆధునిక కాలంలో అన్ని రకాల వైద్యంతో పాటు ధన్వంతరి వైద్యం కూడా ఉన్నది. వైద్యానికి ఆదిగురువైన ధన్వంతరి నారాయణ లోకానికి, జనులకి, అందరికీ, అన్ని కులాల వారికి పూజింపదగినవాడే. ఇందులో మన తన అనే దానికి తావులేదు.
వెలిసిన వైద్య నారాయణ ధన్వంతరి స్వామి మనకందరికీ తెలిసినట్లే ఉన్నది. ఇప్పుడు ఎక్కడా లేనిది ఈ దేవుని గుడి మన ఊరిలో ప్రతిష్ఠించడానికి మన అందరికీ సంతోషంగా ఉన్నది. కానీ ఈ దేవుని దర్శించడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారని మనము ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరూ దేవునికి, మనమే కాదు, నాయీ బ్రాహ్మణ సంఘమే కాదు, ఊర్లో ఉన్న పట్టణంలో కానీ ఎక్కడున్నా అందరూ వచ్చి ఈ దేవుని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాము. ప్రతి ఒక్కరు దేవుని కోసము ప్రతి శనివారం ఇక్కడ పూజలు జరగబడుతున్నాయి.
లక్ష్మీ చెన్నకేశవపురంలో నాయ బ్రాహ్మణ సోదరులంతా కలిసి నిర్మాణం చేసుకుంటున్న శ్రీ వైద్యనారాయణ ధన్వంతరి దేవాలయం నిర్మాణంలో అందరూ నాయ బ్రాహ్మణ సోదరులందరూ పాల్గొని ఈ దేవాలయం అభివృద్ధిలో కానీ ఈడ జరిగే కార్యక్రమాల్లో కానీ అందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమో ధన్వంతరి వైద్యనారాయణ.
అంతే.
ఓం ధన్వంతరాయ నమః. ధర్మవరం నాయ బ్రాహ్మణ వైద్యనారాయణ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతో పర్వదైవ దినం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన కులదైవమైన మన వృత్తిదైవమైన ధన్వంతరి వైద్యనారాయణ దేవాలయం ఇక్కడ నిర్మించుకోవడం ఎంతో మనకు ఇదిగా ఉంటుంది. రాష్ట్రంలోనే రెండోదిగా పిలువబడుతున్న ధన్వంతరి వైద్యనారాయణ మనకే ధర్మవరానికే ధన్వంతరి వైద్యనారాయణ మనకి అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని మనం అందరూ కూడా ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ కుటుంబ సభ్యుడు కూడా దోహదపడి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి రాసిన వారైతేమి రాయాల్సిన వారైతేమి ఇక్కడికి వచ్చి దేవదేవుని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవాలయం అభివృద్ధికి పాటుపడతారని కూడా ఆ దేవునికి కృపకు పాత్రలు అవుతారని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి పోతే మన ఇదే వేరే ఉంటుంది. అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కానీ ఇక్కడికి వచ్చి పోవాలని ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ కుటుంబ సభ్యుని కూడా పేరు పేరున తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధర్మవరం నియోజకవర్గం ఎల్సీకేపురం నందు శ్రీ వైద్యనారాయణ ధన్వంతరి దేవాలయం నిర్మించుచున్నాము. ప్రతి ఒక్కరూ బీసీ కులాలు అందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ధర్మవరం పట్టణం నందు నిర్మిస్తున్న శ్రీ వైద్య నారాయణ స్వామి దేవాలయమునకు ధర్మవరంలోని అందరూ వారి వారి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ స్వామివారిని దర్శించుకొని వెళ్ళినంత మాత్రాన అందరికీ ఆరోగ్యం ప్రాప్తిస్తుందని కోరుకుంటున్నాను.
నమో వైద్యనారాయణ గుడి ధర్మవరం చెన్నకేశ్వర గుడి నిర్మించడం ఎన్నో కలలు కనువంటి ఈ ధన్వంతరి వేదనారాయణ స్వామి గుడిని రాష్ట్రంలోనే ఇది రెండోదిగా ప్రకటిస్తున్నాం. ప్రతి ఒక్క బీసీ సంఘాలందరూ కలిసి ప్రతి ఒక్క కులాల వాళ్ళు కూడా మమ్మల్ని గుడికి వచ్చి మా గుడిని దర్శించుకోవాలని కోరుకుంటూ ఇట్లు నాయి బ్రాహ్మణ చలపతి.
నమో వైద్యనారాయణ
మరి ఆంధ్రప్రదేశ్లోనే శ్రీకాకుళం తర్వాత మన రాయలసీమ జిల్లా ధర్మవరంలో వెలిసినటువంటి నాయీబ్రాహ్మణ సంఘం తరపున నిర్మించుకున్నటువంటి వైద్యనారాయణ ధన్వంతరి దేవాలయము దాదాపు దగ్గరకు వచ్చింది ప్రారంభించుకోవడానికి. తొందరలోనే గుడి కూడా ప్రారంభమవుతుంది. మరి ప్రతి ఒక్కరూ మరి న్యాయబ్రాహ్మణులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ధర్మవరానికి వచ్చి ఇక్కడ చూసి ఎంత మటుకు మన వాళ్ళు నిర్మించుకొని మన కుల సంఘం తరపున గుడి బాగా అభివృద్ధి చెందింది.
వైద్యం అందరికీ అవసరం కాబట్టి ధన్వంతరి నారాయణ అందరివాడు కాబట్టి అందరి సహాయ సహకారాలు అవసరం.
అందరూ వచ్చి మొక్కుకొని దేవుడి కృపకు ప్రార్థనలు అవుతారని చెప్పేసి మరి ధర్మవరంలో ఉన్నటువంటి న్యాయబ్రాహ్మణులు అందరూ కూడా మరి మన గుడికి వచ్చేసి ప్రతి ఒక్కరూ అన్ని గుళ్ళకు మనం అందరం పోతా ఉంటాము.
అన్ని కులాలు, మతాలు, వర్గాల వారు ఈ గుడిని సందర్శించి పూజలు చేసి ప్రసన్నులు కావాలని కోరడమైనది.
మరి మన కులం తరపున నిర్మించుకున్నటువంటి మన దేవునికి అందరూ వచ్చి ప్రతి వారము దర్శనం చేసుకొని మరి గుడి అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి మరి నాయీబ్రాహ్మణ సంఘం తరపున విప్లవందనాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో మాల్యవంతం శ్రీ రామచంద్ర గారు, మాల్యవంతం లింగమయ్య గారు, నాగసముద్రం ఆంజనేయులు గారు, కోనాపురం సాయినాథ్ ప్రసాద్ గారు, తాడిమర్రి రామకృష్ణ గారు, కడియాల తిరుపతయ్య గారు, మంగళ దామోదర్ గారు, గొడ్డుమర్రి ఆనంద్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా కాదరపేట వెంకట నారాయణమ్మ గారు గుడి నిర్మాణం కోసం 10,116 రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగినది.